తాండూరు పట్టణంలో దసరా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. సోమవారం పట్టణంలో శ్రీ నగరేశ్వర దేవాలయంలో కొలువుదీరిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆలయంలో ఆర్యవైశ్య మహిళా వాసవి మహిళా సంఘం ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వాసవి మాత అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, సామూహిక కుంకుమార్చన, మహామంగళహారతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ఉత్సవాలలో భారీ ఎత్తున మహిళలు పాల్గొని అమ్మవారిని కొలిచారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేకంగా బాల త్రిపుర సుందరి దేవిగా అలంకరించి పూజలు నిర్వహించి దర్శనమిచ్చారు. అనంతరం అమ్మవారి దర్శనం కోసం జిల్లా మాజీ చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా మహిళా సంఘం ప్రతినిధులు, సమాజం సభ్యులు మాట్లాడుతూ శరన్నవరాత్రి ఉత్సవాలలో ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారిని దర్శించుకోవాలన్నారు. నిత్యం అల్పాహారం, అన్నదాన కార్యక్రమం కొనసాగుతుందని తెలిపారు.
నీచగ్రహ వ్యాపారేణ వ్యాపారే చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే ప్రశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. వక్రతుండ మహాగణపతి నమస్తే అస్తు లంబోదరాయ వరదమూర్తే నమో నమః. గజాన మహారాజధిపతే హర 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 మహాదేవ శివ. సర్వభూతానాం తాపకేశ్వరం కన్యకా పరమేశ్వర దేవతాభ్యో నమః. స్నానం సమర్పయామి. స్నానానంతరేణ పంచామృత స్నానం సమర్పయామి. సమర్పయామి. పయ్యాయ పంచామృత స్నానం సమర్పయామి. నానాజనేభ్యో నానాగోత్రేభ్యో ఓం సహస్రదేశ నమః. గంధోదక స్నానం సమర్పయామి. గంధమైన తర్వాత పువ్వు తోటి స్నానం, బంగారం తోటి స్నానం. వైశ్యకుల దేవత నానాజనేభ్యో నానాగోత్రేభ్యో కన్యకా పరమేశ్వరి దేవతాభ్యో నమః.
News papers, news papers. అగరబత్తీలు ఎక్కువ వెలిగించుకుంటూ పోతే ఎక్కువ అయిపోతాయి. ఒక్క
ఈరోజు జరిగినటువంటి కుంకుమార్చన కానీ మణిద్వీప వర్ణన కార్యక్రమం కానీ చాలా చక్కగా మీరు భక్తి శ్రద్ధ.
ఘనంగా నిర్వహించారు. మరి ఇదే విధంగా ఇప్పుడు మహాఆరతి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతూ, మన నోటి నుండి వచ్చే ప్రతి మాట కూడా అమ్మవారికి సంబంధించిందే ఉండాలి. మరి అమ్మవారి యొక్క మనకి ఈ రోజు విశేషమైనటువంటి ఈ నవరాత్రి ఉత్సవ దినాలు మనకి ఎంతో విశేషమైనటువంటి రోజు. మరి ప్రతిరోజు చేసే పూజా కార్యక్రమాలన్నిటికంటే ఈ 9 రోజుల కార్యక్రమాలు అమ్మవారి యొక్క ఇష్టానికి, అమ్మవారికి మనం ప్రీతి. మా తాండూరు ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ నవరాత్రి ఉత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఇట్టి కార్యక్రమానికి మన ప్రియతమ నాయకురాలు, మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, అదేవిధంగా చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇట్టి కార్యక్రమంలో జిల్లా వాసవి సేవాదళ్ అధ్యక్షులు శ్రీ గుండా నరేష్ గారు, అదేవిధంగా వాసవి మహిళా సంఘం అధ్యక్షురాలు శ్రీమతి కోట్రిక నాగలక్ష్మి గారు, మరి వారి యొక్క మిత్ర బృందం, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ అధ్యక్షులు, వాసవి క్లబ్ అధ్యక్షులు, నగేష్, ఆర్యవైశ్య సంఘ సభ్యులందరూ మరి అమ్మవారి ఉత్సవాలు కూడా నగరేశ్వర దేవస్థానం ఉదయం.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.